Gajwel పట్టణంలోని బింగి ఎల్లయ్య గార్డెన్స్ లో రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన మరియు గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా గజ్వేల్ శాసనసభ నియోజకవర్గ పరిధిలోని మండలాల ఇందిరమ్మ గృహాల రెండవ విడత రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇంటి మంజూరు ప్రొసీడింగ్స్ అందించారు. ఈ సందర్భంగా మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఆనాడు ఇందిరమ్మ పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇండ్లను అందించి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయారన్నారు. పేద ప్రజల అభివృద్ధికి సీఎం కంకణం కట్టుకున్నారని, కోవిడ్ సమయంలో వైద్యం కోసం ప్రజలు ఇబ్బంది పడ్డారన్నారు. పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేద ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తుందన్నారు. అంతకంటే ఎక్కువ అయితే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇస్తున్నామని తెలిపారు. తొమ్మిది వందల కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చామని, గజ్వేల్ నియోజకవర్గంలో రెండు వందల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తామన్నారు. సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ లబ్ధిదారులకు చేరుకుందన్నారు. మేనిఫెస్టోలో లేకున్నా పదమూడు వేల కోట్లతో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. వర్షాకాలంలో పేద ప్రజలు ఇబ్బంది పడరాదని చౌకధరల దుకాణాల ద్వారా ఒకేసారి మూడు నెలల సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రైతు భరోసా సహాయం వారం పది రోజుల్లో రైతుల ఖాతాలోకి జమ అవుతుందన్నారు. సొంత ఇల్లు ఉండాలనే పేద ప్రజల కోరిక మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా బీద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తుందన్నారు. ఐదు లక్షలతో ఆరు వందల ఫీట్ల వరకు మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలన్నారు. రెండు వందల ఉచిత విద్యుత్ యూనిట్ల స్కీమ్ కింద రాని వాళ్ళు అప్లై చేసుకోవాలన్నారు. ఐదు వందల గ్యాస్ స్కీమ్ రాని అర్హత ఉన్న వారు కూడా దరఖాస్తు చేసుకోవాలన్నారు. జిల్లాలో సమస్యలుంటే సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానన్నారు. జిల్లా కలెక్టర్ కె హేమావతి మాట్లాడుతూ సొంత ఇంటిని కలిగి ఉండడం ప్రజలందరికీ ఒక కల అని, ఆ కలను నెరవేరుస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం మంజూరు చేసిన ఈ ఇండ్లను ఆరు నెలలు పూర్తి చేసుకుని పండుగ వాతావరణంలో గృహ ప్రవేశాలు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వంటేరు యాదవరెడ్డి, జిల్లా అదనపు కలెక్టర్లు Garima Agarwal, Abdul Hameed, Gajwel R D O Chandrakala, housing P D Damodar Rao, Gajwel A M C chairman Narender Reddy, Vantimamidi A M C chairman Vijay Mohan, Kukunoorpally A M C chairman Srinivas, ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్య అతిథి ఆనరబుల్ మినిస్టర్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వివేక్ వెంకటస్వామి సార్కి నమస్కారం. అలాగనే వేదికను అలంకరించినటువంటి వంటేరు డాక్టర్ వంటేరు యాదవరెడ్డి గారు ఎమ్మెల్సీ గారికి, అలాగనే విచ్చేస్తున్న మన ఇతర అతిథులు నరేందర్ రెడ్డి గారు చైర్మన్ ఏఎంసీ గజ్వేలు, మంగళ విజయ చైర్మన్ ఏఎంసీ కంటిమీద, వేణుపాక శ్రీనివాసు చైర్మన్ ఏఎంసీ కొండపాక గారికి, అలాగనే మన joint collector local bodies, joint collector revenue, వేదిక ఇతర పెద్దలకు మరియు మీ అతిథులుగా విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇంతమంది ఒకచోట సమావేశం అవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీరందరికీ కూడా అంటే ప్రతి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది కదా, ఒక సొంత ఇంటి అనేది ఒక కలగా ఉండిపోతుంది. సో ఆ కళని మీ అందరికీ నెరవేర్చడం కోసం మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు తెలంగాణ రేవంత్ రెడ్డి గారు, అలాగనే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు revenue minister and housing minister గారు, మీరు మీ అందరికీ ఒక మంచి సువర్ణావకాశాన్ని కల్పించారు. మీరందరికీ కూడా ఇంటి అంటే ఇందిరమ్మ ఇల్లు, గతంలో మనకి ఇందిరమ్మ ఇల్లు అంటే కొంత బెనిఫిషరీ కంట్రిబ్యూషన్ ఉండేది, గవర్నమెంట్ కొంత మాత్రమే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మనకి ప్రతి ఇంటికి ఐదు లక్షలు మనకి శాంక్షన్ చేశారు. కాబట్టి తప్పకుండా మీ అందరూ కూడా ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ రోజు ఏ విధంగా అయితే మీరందరూ ఇక్కడ సమావేశమయ్యారో మీ పట్టా సర్టిఫికెట్స్ మీరు తీసుకొని వెంబడే రేపే మీ అందరూ కూడా గ్రౌండింగ్ కనుక స్టార్ట్ చేస్తే కనుక తప్పకుండా మీరందరూ ఆరు నెలల్లో ఇళ్ళని కంప్లీట్ చేసుకొని మరీ ఇదే రకంగా పండగ వాతావరణంలో మనందరూ కూడా గృహప్రవేశాలు చేసుకోవాలని, ఆ గృహప్రవేశాలందరికీ కూడా నేను కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
మనమందరం కూడా ఆరు వందల స్క్వేర్ ఫీట్ వరకు ఇల్లులు కట్టుకునే అవకాశము మన ప్రజాపాలన ద్వారా రేవంత్ రెడ్డి గారు ఈ అనౌన్స్ స్కీమ్ అనౌన్స్ చేయడం జరిగింది. ఇంతకుముందు ఎట్లయితే ఇందిరాగాంధీ గారు ఆరు రోజులలో మనకు పట్టాలు ఇవ్వడం జరిగిందో, ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగిందో, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము పదిహేను సంవత్సరాల క్రితము మనందరికీ ఎట్లయితే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకు సుమారు మూడు వేల ఇల్లులు ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో శాంక్షన్ కావడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, సార్ మూడు నాలుగు రోజులలోనే మనము వారి మొగ్గేసి కన్స్ట్రక్షన్ వర్క్ కూడా స్టార్ట్ చేద్దాం సార్ అని చెప్పి వారు భరోసా ఇవ్వడం జరిగింది. ఇది మంచి విషయమా కాదా? అరే ఒకటి చెప్పండి కూడా లేదు, గట్టిగా చెప్పండి కూడా అమ్మా. ఎందుకంటే ఇంత చక్కటి కార్యక్రమం చాలా మంది ఎదురు చూస్తున్నారు. మన సొంత ఇల్లు ఉండాలి, మన సొంత ఇంట్లో ఉన్నప్పుడే అందరికీ కూడా ధైర్యం ఉంటుంది అని చెప్పి మనందరికీ బీద ప్రజలకు అందరికీ కూడా ఆ భరోసా ఉంటుంది. అందు గురించి ఈ కార్యక్రమం ద్వారా మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు అందరూ కూడా గమనించాలి. కొందరికి వచ్చింది, కొందరికి రాలేదేమో, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. ఎవరైతే పన్నెండు వేల మంది ఈ అప్లికేషన్ పెట్టుకున్నారో అందరికీ కూడా ఈ వచ్చే మూడు నాలుగు సంవత్సరాలలో అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు వస్తాయని చెప్పి మీ అందరికీ మళ్ళీ ఒకసారి భరోసా ఇస్తున్నాను. నేను ఈ డిస్ట్రిక్ట్ మంత్రి ఇన్ఛార్జ్గా నేను ఇంతకుముందు కలెక్టర్ గారు వచ్చి కలిసినప్పుడు నేను వారికి ఇదే చెప్పాను. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆలోచన ఉందో విద్య, వైద్యము, ఇల్లు, మంచినీటి సౌకర్యము, ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకునే అవసరం ఉంది. ప్రపోజల్స్ ఇవ్వండి, మనము మన రాష్ట్ర ప్రభుత్వంలో మనం ప్రపోజల్స్ పెట్టి ఇవన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం జరుగుతుంది. ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా బీద ప్రజలకు ఆదుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. అందు గురించి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ డిస్ట్రిక్ట్ లో నేను మొన్నే ఒకసారి వచ్చి ఇక్కడ కేవలము మా కాంగ్రెస్ కార్యకర్తలందరితో నేను కలవడం జరిగింది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇంకా ఎక్కువ అవగాహన ఈ డిస్ట్రిక్ట్ కి నాకు కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత స్పెసిఫిక్ ప్రపోజల్స్ ఏదైతే ఉన్నాయో మన ఈ డిస్ట్రిక్ట్ ని అభివృద్ధి చేయడానికి, ఈ డిస్ట్రిక్ట్ ని ఇంకెక్కువ ముందుకు తీసుకువెళ్ళే అవసరం ఉంది. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చినప్పుడు మనకు చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనిలో సుమారు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. దాంతోపాటు మనకి ఈ Indiramma housing scheme, Indiramma housing scheme ద్వారా మనకు పన్నెండు వేల మందికి ఇందిరమ్మ ఇల్లులు లభిస్తుంది. మనందరికీ సన్నబియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. మనకు ఏదైతే వైద్యం గురించి పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా వర్తిస్తుంది. రెండు వందల యూనిట్ల స్కీమ్ కింద మా కాన్స్టిట్యున్సీలో ఎవరైతే తర్వాత అప్లై చేసుకున్నారో వారికి రాలేదు. వారికి త్వరలోనే మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం ఒక స్కీమ్ ద్వారా ఆ సైట్ ఓపెన్ అయినప్పుడు ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఈ రెండు వందల స్కీమ్ కి అప్లై చేసుకోవాలని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ చెప్తూ, ఐదు వందల రూపాయల గ్యాస్ స్కీమ్ కూడా ఎవరైతే అర్హతలు చాలా నేను చాలా ఆశ్చర్యపడిపోయినాను. ఎందుకంటే ఈ డిస్ట్రిక్ట్ లో లక్ష డెబ్బై వేల మందికి ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ స్కీమ్ ఆల్రెడీ ఇస్తున్నారంటే అప్పుడే అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, సార్ ఐదు సిలిండర్లు ఇస్తున్నారు సార్ ఒక్కొక్క యావరేజ్ గా, కొందరు నాలుగు, కొందరు ఐదు, కొందరు ఆరు సిలిండర్లు తీసుకుంటున్నారు. సో ఈ స్కీమ్ కూడా పేద ప్రజలకు చాలా న్యాయంగా ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇది పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి అందరు ఎంపీడీఓలని కోరుకుంటున్నాము. మన కొత్త కలెక్టర్ గారు వచ్చారు, వారు కూడా అన్నారు, సార్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము గ్యారంటీ కార్డు ఇచ్చిందో గ్యారంటీ కార్డ్ స్కీమ్ స్కీమ్ ద్వారా ప్రజలకు న్యాయం జరిగేలాగా అన్ని స్కీమ్స్ కూడా సరిగా ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు సంతోషపడేలాగా పనిచేస్తానని చెప్పి వారు కూడా వారు వారి బృందము వారి అధికారులందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. నేను మీ అందరికీ ఇదే కోరుతున్నాను, ప్రజల సమస్యలు ఎప్పుడు ఉంటాయి, సమస్యలు ఉన్నప్పుడు మీరు నాయకుల దగ్గరికి రండి. నేను కూడా కలెక్టర్ గారికి చెప్పి రాష్ట్ర ప్రభుత్వంలో ఏమైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ప్రత్యేకంగా మనకు ఈ జిల్లాకి చెందిన సమస్యలన్నీ కూడా నా బాధ్యత అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ చెప్తూ ఇంతే ఒకటి కోరి కోరిక, మీరందరూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీరు ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ కట్టకండి. ఎందుకంటే మీకు బిల్లు లభించాలంటే చాలా చక్కగా స్కీమ్ ఇచ్చినారు. ఇక్కడ లక్ష రూపాయలు మొదలు ఇవ్వడము, తర్వాత లక్ష రూపాయలు ఇవ్వడం. ఎవరైతే ఆరు వందల స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ కట్టుకుంటారో మనకు బిల్లులు చెల్లించరమ్మా.
మీరు అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే కంప్యూటర్కు తెలియదు ఆరు వందల ఆరు వందల ఐదు ఆరు వందల పది స్క్వేర్ ఫుట్. కేవలం ఆరు వందలు ఉన్నప్పుడే కంప్యూటర్ యాక్సెప్ట్ చేస్తుంది, మనకు మన పైసలు వస్తాయి. మీరందరూ కూడా మొదలు పెట్టుబడి మన పని ప్రారంభం చేసుకుంటే, నేను ఇదే కోరుతున్నాను కలెక్టర్ గారికి, కొందరికి ఏదైతే స్తోమత ఉండదు ఉండదో బొమ్మ, ఎవరికైతే కొందరికి స్తోమత ఉండదో వారికి ఏదో ఒక లోన్ ఇప్పించి వారికి ఆ పని ఆ ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం చేసేలాగా చేసే బాధ్యత మీదని చెప్పి మరొకసారి చెప్తూ, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆశతో ఉన్నారు, ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీము పకడ్బందీగా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు వారి ఆలోచన ప్రకారంగా మనమందరం ముందుకు వెళ్ళాలని చెప్పి మీ అందరితో కోరుతూ, ఇంత చక్కటి కార్యక్రమం కలెక్టర్ గారు అధికారులందరూ కూడా అందరు లబ్ధిదారులను తీసుకురావడము, వారికి కూడా ఒక భరోసా ఇప్పించడము, మీరు మీ ఇల్లు కట్టుకోండి, మేము త్వరలోనే మీకు డిస్బర్స్మెంట్ కూడా చేస్తామని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ, ఇందిరాగాంధీ గారు ఈ దేశ ప్రధానమంత్రి ఉన్నప్పుడు బీద ప్రజలకు అందరికీ కూడా ఆ రోజులలో మనకు పట్టాలు ఇవ్వడము, ఇందిరమ్మ ఇల్లులు కట్టించడం జరిగింది. అది పంతొమ్మిది వందల తొంభైలలో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు గరీబీ హటావ్ అంటే పేద ప్రజలకు న్యాయం చేయాలి, ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి ఆ రోజులలో ఇందిరాగాంధీ గారు ఈ గరీబీ హటావ్ ద్వారా పేద ప్రజలకు ఇల్లు స్థలాలు ఇప్పించడము, పేద ప్రజలకు ఇల్లులు కట్టించడం జరిగింది. తర్వాత పన్నెండు సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా మళ్ళొకసారి పేద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ఆ రోజులలో చాలా మంది ఆ స్కీమ్ ద్వారా ఇల్లులు కూడా కట్టుకోవడం జరిగింది. తర్వాత అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, అరే మనం కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే బాగుంటుంది, మనము మనం అల్లులను ఇంట్లో ఒక గది ఇవ్వచ్చు అని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ చాలా మందికి రాలేదు. నేను ఇప్పుడే రికార్డ్ చేపిస్తున్నాను, గజ్వేల్లో కేవలం సుమారు రెండు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇల్లే కట్ట కట్టడం జరిగింది. కానీ ఈసారి ప్రజాపాలనలో చాలా మంది పోయి మాకు ఇల్లు కావాలి అని చెప్పి అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ ప్రజాపాలనలో సుమారు పన్నెండు వేల అప్లికేషన్ ఈ మన సిద్దిపేట డిస్ట్రిక్ట్లో, ప్రత్యేకంగా మన గజ్వేల్లో మూడు వేల ఇల్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంటే రేవంత్ రెడ్డి గారు మొన్న ఎలక్షన్లలో అందరికీ మాట ఇచ్చినారు, మనము పేద ప్రజలను ఆదుకునే అవసరం ఉన్నది, ప్రజల కోసం ఈ ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన మంచిగా నడిపించాలి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఒక కంకణం కట్టుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మీరందరూ కూడా చూస్తారు, ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారంగానే మనకు రెండు వందల యూనిట్లు ఫ్రీ ఏదైతే చెప్పినారో దాని ప్రకారంగానే మన ఈ డిస్ట్రిక్ట్ లో సుమారు లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల అరవై ఆరు మందికి రెండు వందల యూనిట్లు ఫ్రీ జీరో కరెంటు బిల్లింగ్ జరుగుతుంది. దాంతో పాటు ఐదు వందల రూపాయల గ్యాస్ గృహజ్యోతి కార్యక్రమం కింద సుమారు లక్ష డెబ్బై తొమ్మిది వేల మంది బెనిఫిషరీస్ వారు సుమారు ఇరవై రెండు కోట్లతోని అందరి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా లభించడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, మన కోవిడ్ సమయంలో చాలా మంది ఇబ్బంది పడ్డారు, హాస్పిటల్ పోవాలనుకుంటే మనకు వైద్యం కోసం స్కీమ్ లేదు, మనం ఎక్కడైనా రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద పది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్కి వెళ్తున్నారో, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నారో వారికి సుమారు పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కూడా వర్తిస్తుంది. ఎవరైతే పది లక్షల కన్నా ఎక్కువ ఖర్చు అయిందో వారికి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా చాలా మందికి ఎవరైతే ఎమ్మెల్యేలు రాస్తారో వాళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. మొన్న పోయిన సంవత్సరం కూడా సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలతోని సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. కానీ అది సరిపోదు, మన పిల్లలకు మంచి స్కూల్ ఎడ్యుకేషన్ కావాలి, బీద ప్రజలకు ఎక్కువ ఖర్చు వైద్యము విద్య మీద ఉందని చెప్పి కొత్త కొత్త స్కూళ్ళు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడే కలెక్టర్ గారికి నేను కనుక్కున్నాను, మనకు ఈ ప్రాంతంలో కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చేది అవసరం ఉన్నది. సుమారు రెండు వందల కోట్లతోని త్వరలోనే మీకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంత ప్రజలకు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేపిస్తాను. దీంతో పాటు మీరు చూస్తారు, రాష్ట్ర ప్రభుత్వము మనందరికీ ఏదైతే సన్న బియ్యం కోసము ఐదు వందల రూపాయల బోనస్ అని ఏదైతే అనౌన్స్ చేసినారో పోయినసారి అందరూ రైతులు ఈ ఐదు వందల రూపాయలు ఈ సన్న బియ్యం ద్వారా అందరూ కూడా చాలా లాభం పొందడం జరిగింది రైతులు.
ప్రజలకు మంచిగా భోజనం చేయాలి, సన్న బియ్యం స్కీమ్ తీసుకురావాలి. ఎప్పుడు కూడా ఇంతకుముందు మేనిఫెస్టోలో కూడా సన్న బియ్యం గురించి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మాట్లాడలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు అన్నారు, లేదు మన పిల్లలకు మంచి భోజనం ఇవ్వాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది సుమారు పన్నెండు పదమూడు వేల కోట్ల రూపాయలతోని మన ప్రజలకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మొన్న కూడా చాలా చోట్ల మూడు నెలల రేషన్ కూడా ఆరారు లక్షల ఆరారు కిలోలు బియ్యం ఒక్కొక్క మనిషికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఒక మంచి స్కీము, ఎవరు కూడా ఊహించలేదు. కానీ ఈ స్కీమ్ ద్వారా మనందరికీ కూడా ఈ సన్న బియ్యం లభించడం జరుగుతుంది. ఇది సరిపోదు, రైతులకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి మొన్న ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ వచ్చే వారం పది రోజులలో అందరు రైతులకు ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా స్కీమ్ ద్వారా ఆరు వేల రూపాయలతోని అందరి ఎకరానికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. ఈ పది సంవత్సరాలలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద ప్రజలకు ఆదుకోవాలి, బీద ప్రజలకు న్యాయం చేయాలి అని చెప్పి ఆ ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారు, రాజ్ రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారంగా వారు లేదు అన్ని వర్గాలకు న్యాయం చేయాలి, అన్ని వర్గాలకు ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ఈ ఆలోచనతోని వారు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం ఏదైతే తీసుకున్నారో ఈ ఐదు లక్షల రూపాయలు.